కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ జరగనుంది. శాసనసభలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. తీర్మానాన్ని వివేక్ వెంకటస్వామి బలపరచనున్నారు. శాసన మండలిలో గవర్నర్ ప్రసంగానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనుండగా ఆ తీర్మానాన్ని ఎమ్మెల్సీ నర్సిరెడ్డి బలపరచనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి అసెంబ్లీలో చర్చ జరగనుండటంతో గవర్నర్ తమిళిసై ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ ఎలా సాగుతుంది అనే ఆసక్తి నెలకొంది. గవర్నర్ ప్రసంగంలో పొందుపరిచిన అంశాలపై బీఆర్ఎస్ సభా వేదికగా ఎలా స్పందించనుంది, సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఎలా ఉండనుంది అనే అంశాలు ఉత్కంఠ రేపుతున్నాయి. కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ జరగనుంది. శాసనసభలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. తీర్మానాన్ని వివేక్ వెంకటస్వామి బలపరచనున్నారు. అటు శాసన మండలిలో గవర్నర్ ప్రసంగానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ధన్యవాద తీర్మానం ప్రవేశపెడతారు. ఆ తీర్మానాన్ని ఎమ్మెల్సీ నర్సిరెడ్డి బలపరచనున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి అసెంబ్లీలో చర్చ జరగనుండటంతో గవర్నర్ తమిళిసై ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ ఎలా సాగుతుంది అనే ఆసక్తి నెలకొంది. గవర్నర్ ప్రసంగంలో పొందుపరిచిన అంశాలపై బీఆర్ఎస్ సభా వేదికగా ఎలా స్పందించనుంది, సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఎలా ఉండబోతోంది అనే అంశాలపై ఉత్కంఠ నెలకొంది. కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ జరగనుంది. శాసనసభలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. తీర్మానాన్ని వివేక్ వెంకటస్వామి బలపరచనున్నారు. అటు శాసన మండలిలో గవర్నర్ ప్రసంగానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనుండగా ఆ తీర్మానాన్ని ఎమ్మెల్సీ నర్సిరెడ్డి బలపరచనున్నారు.